గుంటూరు మంగళదాస్ నగర్లోని గోల్డెన్ టొబాకో కంపెనీ గ్రౌండ్స్లో బాహుబలి రామ మందిరం సెట్టింగ్స్తో అట్టహాసంగా ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. జీవన్ సాగర్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ను గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో నగర డిప్యూటీ మేయర్ షేక్ షజీలా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, డిప్యూటీ మేయర్ సజీలా, నిర్వాహకులు మాట్లాడుతూ వరుస పండుగల సెలవుల నేపథ్యంలో కుటుంబ సమేతంగా ఆహ్లాదకర వాతావరణంలో ప్రారంభమైన ఎగ్జిబిషన్ను తిలకించాలని కోరారు. నలభై ఐదు రోజుల పాటు ఎగ్జిబిషన్ అందుబాటులో ఉంటుందని చెప్పారు. ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు ప్రవేశం ఉచితమని తెలిపారు.
గుంటూరు నగరంలో ఈరోజు కాకాని రోడ్లో జీవన్ సాగర్ ఫెయిర్ ఎగ్జిబిషన్ పేరుతో సోదరులు మోహన్ రావు గారు నూతనంగా ఎగ్జిబిషన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా బయట నుంచి చూస్తేనే ఒక మంచి కట్టడాన్ని, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఎగ్జిబిషన్ని రాబోయేటువంటి పండగ సీజన్లో ఎంజాయ్ చేయాలనే నేచ ఆలోచనతో ఈరోజు, ఎందుకంటే గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఎగ్జిబిషన్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఉత్సాహం, ఆలోచన ఉంటుంది. గత ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం కలిగినటువంటి మోహన్ రావు గారు ఈ ఎగ్జిబిషన్ని ఈరోజు వినూతనంగా అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిరాన్ని ప్రతిబింబిస్తూ ఒక చక్కటి ఆర్కిటెక్ట్ని ఏర్పాటు చేసి లోపల అన్ని రకాల వస్తువులు, ముఖ్యంగా జాయింట్ వీల్ దగ్గర నుండి సాసా దగ్గర నుండి అన్ని పిల్లలు ఆడుకునేటువంటి వస్తువుల దగ్గర నుండి కొనుగోలు చేయడానికి అన్ని రకాల హ్యాండ్లూమ్స్ కానీ మిగతా వస్తువులన్నీ కూడా పెట్టడం జరిగింది. ఈ పండగ సీజన్లో నగరంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించేటువంటి విధంగా ఈ ఎగ్జిబిషన్ను ప్రతి ఒక్కరు కూడా సందర్శించి, ఎందుకంటే హాలిడేస్లో పిల్లలందరూ కూడా తల్లిదండ్రులకు పదే పదే అడుగుతూ ఉంటారు ఏదో ఒక చోటుకి తీసుకొని వెళ్ళమని. ఇటువంటి దగ్గరలో అంటే ఈ ప్రాంతంలో ఎప్పుడు గతంలో ఎగ్జిబిషన్స్ రానటువంటి పరిస్థితులు ఈరోజు దగ్గరలో ఎక్కడో ఎక్కడా కూడా ఎక్కువ ఖర్చు లేకుండా ప్రశాంతంగా వచ్చి రెండు మూడు గంటలు టైం పాస్ చేసేటువంటి విధంగా ఈ ఎగ్జిబిషన్ని జీవన్ సాగర్ పేరుతో ఏర్పాటు చేయడం చాలా సంతోషం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఈ ఎగ్జిబిషన్ని సందర్శించి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ మోహన్ రావు గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఇంకో విషయం, రాష్ట్ర ప్రజలకు అలాగే గుంటూరు నగర ప్రజలకు, క్రైస్తవ సోదర సోదరులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ క్రిస్మస్ పండుగ ద్వారా సంతోషాన్ని, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆనందమైనటువంటి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా.
ఈరోజు జీవన్ సాగర్ ఫెయిర్ ఎగ్జిబిషన్ని ప్రారంభించిన మోహన్ రావు గారికి ప్రత్యేక అభినందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా గుంటూరు నగరంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో, అంటే గుంటూరు నగరంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పండగ వాతావరణంలో కజిన్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఫ్యామిలీ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కలిసి ఇక్కడికి వచ్చి ఒక వినోదంగా ఒక మధుర క్షణాలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ ద్వారా వ్యాపారస్తులకు ఒక వ్యాపారం ద్వారా వాళ్ళకు ఒక అభివృద్ధి పదంగా కూడా ముందుకు తీసుకెళ్ళటం కూడా జరుగుతుంది. కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త స్టాల్స్తో గుంటూరు నగరంలో వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకు కూడా ఒక సర్వీస్ ఇవ్వడానికి, వాళ్ళు కూడా ఉపాధి కల్పించడానికి మోహన్ రావు గారు ప్రత్యేకంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం, ఇటు అభివృద్ధి పదంగా కూడా కొత్త మంది అంటే యువతకి ఆలోచనలో ఎలాగైతే మార్పు తీసుకొస్తున్నారో అలాగే వెరైటీస్ ఆఫ్ స్టాల్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ముఖ్యంగా పిల్లలకు కూడా ఆట వస్తువులు అంటే థ్రెడ్మిల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో తీసుకురావటం జరిగింది. కాబట్టి ఇక్కడ పేరెంట్స్ కానీ అంటే పెద్దోళ్ళు పిల్లల్ని జాగ్రత్తగా థ్రెడ్మిల్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా చక్కగా ముందు సేఫ్టీ is very important. సేఫ్టీని చూసుకుంటూ పిల్లలకి పెద్దోళ్ళు ప్రతి అందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో వచ్చి ఈ యొక్క ఎగ్జిబిషన్ని సందర్శించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మోహన్ రావు గారు ఇంకా ఉన్నతంగా ఇంకా అభివృద్ధి చెందాలని, ఇలాగే మంచి మంచి బిజినెస్లు ఆయన చేస్తూ పక్కన వారికి కూడా ప్రోత్సహిస్తూ అనేకమైన స్టాల్స్ ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
గుంటూరు ప్రజలందరికీ నమస్కారం. గుంటూరు ప్రజలందరికీ మా నమస్కారాలు. ముందుగా ఈరోజు Shri Jeevan Sagar trade fair exhibition వారు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం గుంటూరులో, కాకపోతే ప్రతి సంవత్సరం సమ్మర్కి జరుగుతుంది, కానీ ఈసారి ఏంటంటే సంక్రాంతి స్పెషల్ ఎగ్జిబిషన్గా బాహుబలి ముఖద్వారంతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసాం. ఈ ఎగ్జిబిషన్లో బాహుబలి ముఖద్వారం ఎగ్జిబిషన్ లోపలికి వచ్చిన తర్వాత అయోధ్యని తలపించేటువంటి అయోధ్య నమూనా సెట్టింగ్ని ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అనేక రకాల అమ్యూజ్మెంట్స్ స్టాల్స్, ఇంకా రకరకాల గృహోపకరణాలు కూడా ఈ ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేయడం ఉంటుంది. ఈ బాహుబలి ఎగ్జిబిషన్ టికెట్ తీసుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఈ నమూనా, ఈ రామ మందిర్ నమూనా అనేది ప్రవేశం పూర్తిగా ఉచితం అండి. ఎటువంటి టికెట్ కూడా దీంట్లో ఉండదు. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత ఆ సెట్టింగ్ అంతా చాలా అద్భుతమైన కళాఖండంగా దాన్ని చూడొచ్చు. దీని లోపల ఎక్కడ కూడా పూజలు కానీ, పునస్కారాలు కానీ, దక్షిణలు కానీ, హారతులు కానీ అంటూ ఏమి ఉండవండి. జస్ట్ ఒక నమూనా రూపంలో మాత్రమే దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నాలుగు ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఈ దీనికి ప్రవేశ రుసుము ఉంటుంది. ఐదు సంవత్సరాల పిల్లలందరికీ కూడా ప్రవేశం ఫ్రీ అండి. ఇది దీని అడ్రస్ వచ్చేసి మన కాకాని రోడ్లో రిలయన్స్ మార్ట్ ఎదురుగా పెడతాం జరిగిందండి. ఇది ఫస్ట్ టైం అక్కడ మనం పెడతాం. ఇది ఈ ఎగ్జిబిషన్ దాదాపు నలభై ఐదు రోజుల పాటు ఇక్కడ నిర్వహించబడుతుంది. కాబట్టి గుంటూరు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
గుంటూరు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. గుంటూరు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను శ్రీ జీవన్ సార్ ఎగ్జిబిషన్, నా పేరు అచ్చయ్య, ఆర్గనైజర్ అండి. గత ఇంతకు ముందర వేరే చోట్ల చాలా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేము ఎగ్జిబిషన్ నిర్మించాం. ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద భారీ సెట్టింగ్ వేయటం. ఈ సెట్టింగ్లో మెయిన్ కారణం ఏంటంటే, బాహుబలి సెట్టింగ్లో తీసుకుని టికెట్ తీసుకునే వాళ్ళకి ఈ రామ మందిరం ఉచితం అండి. ఎలాంటి రుసుము చెల్లించాలని పని లేదు. అందువలన ప్రతి ఒక్కరు వచ్చేసి ఈ రామ మందిర నమూనా చూసి తిలకించి ఆనందించవలసిందిగా కోరుచున్నాం. అండ్ అమ్యూజ్మెంటు, రకరకాల స్టాల్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఏర్పాటు చేసామండి.
అమ్యూజ్మెంట్లు ఏమున్నాయి కూడా చెప్పు.
అందరూ వచ్చేసి ఈ పండగ సందర్భంలో వచ్చి giant wheel, Columbus, Tora Tora, break dance, dragon train, children's items, ఇంకా బౌన్సర్స్, వాటర్ బోట్స్, రకరకాల వస్తువు అన్ని ఆట వస్తువులు ఉన్నాయి.
అమ్యూజ్మెంట్స్ ఏమేమి ఉన్నాయి కూడా.
అదేవిధంగా మన ఫుడ్ ఐటమ్స్ అండి, అన్ని రకములు, papad bajji, ice cream, cool drink అన్ని రకాల ఏర్పాటు చేశాం. తర్వాత టాయ్స్, బ్యాంగిల్స్, లేడీస్ ఐటమ్స్ మొత్తం కూడా ఏర్పాటు చేశాం. అందరూ వచ్చి ఆనందించవలసిందిగా కోరుచున్నాం.